రేపే చైత్ర పౌర్ణమి మరియు హనుమాన్ జయంతి. ప్రతి సంవత్సరం చైత్ర పౌర్ణమి నాడు హనుమాన్ జయంతి జరుపుకుంటారు. చైత్ర పౌర్ణమి రోజు హనుమాన్ జయంతి ఎందుకు జరుపుకుంటారు అంటే, హనుమంతుడు చైత్ర పౌర్ణమి రోజు జన్మించాడు. హనుమంతునికి ఆ రోజు అంటే చాలా చాలా ఇష్టం. కాబట్టి చైత్ర పౌర్ణమికి హనుమాన్ జయంతిని రంగరంగ వైభవంగా జరుపుతారు. ప్రతి ఒక్కరూ ఆంజనేయ స్వామి వారిని ఆరాధించడం వల్ల వారికి కోటి జన్మల పుణ్యం, అలాగే వారికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఏప్రిల్ 23, 2024వ తేదీన హనుమాన్ జయంతి వచ్చింది. కాబట్టి ఆ రోజు హనుమంతునికి ఏ విధంగా పూజ చేయాలి, వారి అనుగ్రహం మనకి ఎలా కలుగుతుందో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. హనుమంతుని పూజా విధానం ఈ వీడియోలో ఇప్పుడు చూసేద్దాం. హనుమంతునికి పూజ చేయడం వలన మనకి సకల కష్టాలు తీరి అదృష్టం, ఐశ్వర్యం రెండూ కలుగుతాయి. మనం ఆపదలో ఉన్నప్పుడు ఆ ఆంజనేయ స్వామి వారిని తలుచుకుంటే చాలు, మనకి ఏ గండం వచ్చినా ఆయన మనల్ని ఆ గండం నుంచి రక్షిస్తాడు. కాబట్టి హనుమంతుడు పుట్టినరోజు నాడు ప్రత్యేక పూజలు చేయడం వలన హనుమంతునికి మన మీద దయ కలిగి మనం ఏదైతే కోరిక కోరామో ఆ కోరికని ఖచ్చితంగా నెరవేర్చి మనల్ని సంతోషింపచేస్తాడు. మనం ఆయన్ని సంతోషింపజేసే విధంగా పూజ చేస్తే చాలు. ఈ వీడియోలో ఎలా పూజించాలో ఇప్పుడు చూసేద్దాం. హనుమంతునికి శ్రీరాముల వారంటే ఎంతో చాలా చాలా ఇష్టం. కాబట్టి తమలపాకు తీసుకొని ఎర్రటి కుంకుమను కలిపి దానిపైన ఆకుపైన జై శ్రీరామ్ అని 11 ఆకులు రాసి వాటిని మాలలాగా కుట్టి ఆ మాలని ఆంజనేయ స్వామి విగ్రహం మీద వేయాలి. ఇలా చేయడం వల్ల మనకి రుణ బాధలు ఉంటే అవి ఖచ్చితంగా తీరుతాయి. ఈ వీడియోలో చెప్పిన విధంగా చెయ్యండి, మీకు ప్రతిఫలం ఖచ్చితంగా తెలుస్తుంది. ప్రతిఫలం తెలిస్తేనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. తరువాతది ఆంజనేయ స్వామి వారి హనుమాన్ చాలీసా. హనుమాన్ చాలీసాను మీరు భక్తి శ్రద్ధలతో స్వామివారి ముందు కూర్చొని స్వామివారికి బండారు అంటే చాలా చాలా ఇష్టం. దానిని స్వామివారికి అభిషేకం చేస్తూ బండారుతో అభిషేకం చేస్తూ హనుమాన్ చాలీసాను పఠించండి. ఇలా చేయడం వలన మీకు ఆరోగ్య సమస్యలు, అప్పుల బాధలు, ఇలా ఎన్నో రకమైన సమస్యలు, అన్ని రకాల సమస్యలు తీరడానికి అవకాశం ఉంది. కాబట్టి ఆంజనేయ స్వామి వారిని అలా పూజించండి. మీకు చాలా చాలా మంచి జరుగుతుంది. తరువాత ఆంజనేయ స్వామి వారికి అంటే చైత్ర పౌర్ణమి ప్లస్ హనుమాన్ జయంతి వచ్చింది కాబట్టి ఏదైనా నదిలో స్నానం చేసి తెల్లవారుజామునే ఆంజనేయ స్వామి చుట్టూ 108 ప్రదక్షిణలు చేయండి. ఇలా చేయడం వలన మీకు విద్య, వివాహం కాని వాళ్ళకి వివాహం ఇలా అవుతుంది. సంతానం లేని వారికి సంతానం ఖచ్చితంగా కలుగుతుంది. ఎందుకంటే నదిలో చాలా పాపాలు తొలగుతాయని ఒక నమ్మకం. నదీ జలాల్లో స్నానం చేసి వేకువజామునే స్వామివారిని దర్శించుకోండి. అలా మీకు నది అందుబాటులో లేకుండా ఉంటే మనం ఇంట్లోనే కానివ్వండి, చల్ల నీళ్ళతో అంటే నదులు, కొన్ని నదులు గంగా, యమున ఇలా నదుల పేర్లు తలుచుకొని స్నానం చెయ్యండి. చేసి ఆంజనేయ స్వామి వారిని దర్శించుకోండి. అలా దర్శించుకోవడం వలన మీకు కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. ఆంజనేయ స్వామి వారు సకల కష్టాల నుంచి, సకల గండాల నుంచి తప్పించేవారు ఆంజనేయ స్వామి. దేవుడు ఉన్నాడు అని నమ్మటానికి ఒక నమ్మకం మాత్రమే. ఎందుకంటే మనం దేవుణ్ణి నేరుగా చూడలేదు. ఆ నమ్మకం ఏదో మీరు 100% దేవుని పైన ఉంచి చెయ్యండి. మీకు చాలా మంచి జరుగుతుంది. ఆంజనేయ స్వామి వారిని తలుచుకొని ఏదైనా పని మొదలు పెట్టండి. రేపు చాలా చాలా మీకు అనుకూలంగా మారుతుంది. అలాగే ఆంజనేయ స్వామి వారికి ఆకు పూజ కట్టించి నైవేద్యం బెల్లం అన్నం అంటే బెల్లం అన్నం నైవేద్యం లేదా దద్దోజనం నైవేద్యం పెట్టి 10 మందికి దానం చెయ్యండి. ఇలా చేయడం వల్ల మీకు మంచి జరుగుతుంది.